సరోజా,
ఏంటి టైలర్?
స్కూలు వదిలేశారా?
స్కూల్ వదలకుండా మధ్యలో లేచొచ్చేదాన్ని అనుకున్నావా?
మాట వరుసకు అడిగా. అవును, ఈరోజు ఏం పాఠం చెప్పారు?
గుణింతాలు చెప్పారు.
టీచర్ చెప్పించిందా, మాస్టారు చెప్పించారా?
మీకు వేరే పనే లేదా టైలర్? జాగ్రత్తగా గుడ్డను చూసి కట్ చేయండి.
నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు. నవ్వెందుకురా నవ్వు? ఓ పెద్ద మనిషిని మాట్లాడుతున్నాను కదా, నవ్వుతావేంటి? చెప్పిన పని చేయడం చేత కాదు. ఇది మాత్రం బాగా అర్థం చేసుకో. నవ్వుతున్నాడు, నవ్వు నవ్వరా నవ్వుతున్నావు.
ఏంటి అల్లరి చేసేవాళ్ళంతా నిశ్శబ్దంగా అయిపోయారు? ఎవరికి వాళ్ళ బడిత పూజ అయ్యింది? రే బాబు, ఏమిటి విషయం?
కళ్ళజోడు విన్ని చితక బాధేసింది.
ఎందుకురా కొట్టింది?
నూటికి పంతొమ్మిది మార్కులు వచ్చాయి. అది కొట్టేసి తొంభై ఒకటని రాశాడు.
ఎందుకురా అలా రాశావు?
మార్క్స్ మార్చమని ఐడియా ఇచ్చిందే వీడు.
నువ్వే నా ఐడియా ఇచ్చావు?
ఐడియా ఇచ్చింది నేనే. ఇదిగో ఈ గుండె అమ్మ దగ్గర పట్టించేసింది.
నువ్వెందుకే అమ్మ దగ్గర చెప్పావు?
మరి తిట్టక మెచ్చుకుంటారా? పరీక్షలకు చదువుకోకుండా గోళికాయలాడుతుంటుంటే ఇంతకు ముందు జరిగిన పరీక్షల్లో సున్నాలు తెచ్చుకుని పైగా అబద్ధాలాడాడు.
ఏయ్ ఉండవే, రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు సైట్ కొడుతున్నారని నన్ను తోడు రమ్మంటావుగా, అప్పుడు చెప్తాను.
రాధా, రాధా, మాట్లాడు రాధా, మాట్లాడు. ఎందుకీ మౌనం? నా మీద కోపమా? మాట్లాడు రాధా, మాట్లాడు. ఎందుకీ మౌనం? నా మీద కోపమా? రెపరెపలాడే నీ కంటి చూపు కోసం ఎంత ఆశతో పరిగెత్తుకొచ్చానో తెలుసా? అటువంటి నా మీద కోపమా? మాట్లాడు రాధా, మాట్లాడు. ముట్టుకోకండి, మీ మీద నా కోపం. ఆహా, కోపంలో కూడా నీ పెదాల నుంచి వచ్చే మాటలు నా చెవులకు అమృతంలా తాకుతున్నాయి. నిన్ను ప్రాణప్రదంగా ప్రేమిస్తున్నాను. నువ్వే నా లోకం. ఈ ఆకాశం, గాలి, వెలుతురు, వెన్నెల, చల్లదనం అన్నిట్లోనూ నీ రూపాన్నే చూస్తున్నాను. నా మనసు నీకు అర్థమవుతోందా? ఎందుకీ మౌనం? మాట్లాడు, సమాధానం చెప్పు.
బాగుంది.
బాగుండం వరకేనా?
ఇంకేం కావాలి? ప్రైజ్ కావాలా? ఆ ఇదిగోండి మీ ఖర్చు. ఎంబ్రాయిడరీ చేశాను. ఇప్పటికీ ఇదే నేను మీకు ఇచ్చిన ప్రైజ్ అనుకోండి.
అమ్మా, అక్క తింటేనే గాని నేను తిన్ను.
సంతోషం, చేకడిగేసుకో.
ఇవాళ మారతావు రేపు మారతావని నేను ఎంతో ఓర్పుతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఎంత చెప్పినా నువ్వు మారడం లేదు. రోజూ సినిమాకెళ్తున్నావే, అసలు ఆ సినిమాలో ఎవరు ఆడుతోందో ఏం పాడుతోందో. ఏమయ్యా, నాకు తాళిగట్టి ఎన్ని సంవత్సరాలైంది, సంతోషంగా ఏ రోజైనా ఇంట్లో పడుకున్నావా? అడుగుతున్నాను కదా, బండరాయిలాగా సమాధానం చెప్పవే. నోరు విప్పు.
అది కాదమ్మా, నాకు నాన్న సినిమాకెళ్ళడం కూడా కష్టం అనిపించటం లేదు. ఇంత తుగుద్దు పిల్లలు సరిగ్గా కడుక్కోవడం కూడా చేత కాదు. వాళ్లతో కలిసి సినిమాకి వెళ్తున్నాడు. నాకెంత అవమానంగా ఉందో తెలుసా అమ్మా?
వాణ్ణెందుకు ఎలా చూస్తావు? చిన్నపిల్లలే నీకు కావాల్సి వచ్చారా? తల నెరిసిందన్న సంగతి మర్చిపోయావా? నువ్వింకా చిన్నపిల్లాడిని అనుకుంటున్నావా? ఇప్పుడు కూడా నువ్వు ఆ సినిమాకేగా వెళ్ళేస్తున్నావు.
లేదు, నా దగ్గర యాభై పైసలే ఉన్నాయి. అది టిక్కెట్కి సరిపోయింది. వాడు ఒక రూపాయి పెట్టుకున్నాడు. ఇంటర్వెల్లో జంతికలు అవి తినాలనిపించింది, అందుకే వాడితోటి వెళ్ళాను. అది తప్ప.
ఏయ్, అసలు బుద్ధి లేదా నీకు? చిచి, మతి లేకుండా ఏంటా పని? అసలు నీ కళ్ళున్నాయా పోయాయా? ఉదయాన్నే మొహాన ప్యాడ్ నీళ్లు జల్లింది. లక్ష్మీదేవి అక్కగా పుట్టాల్సింది ఇక్కడికొచ్చి నా ప్రాణాలు తీస్తుంది. వెటకారంగా పైగా నవ్వు ఒకటి. చిచి, ఉదయాన్నే దీని మొహం చూశాను, అంతా నా కర్మ.
ఏంటి?
రేయ్, ఏంట్రా నేను రాస్తున్నప్పుడు రావద్దని ఎన్నిసార్లు చెప్పాను? ఏం కావాలరా?
ఇరవై పైసలు కావాలి.
పోరా, నేనే పది పైసలకి లాటరీ కొడుతున్నాను, పోరా.
లేదు, మా అక్క
మీ అక్క
అక్కకి భోజనం తీసుకెళ్ళాలి, అందుకే బస్సు కావాలి.
మీ అక్క ఎందుకు తినకుండా వెళ్ళింది?
అక్క ఊటీకి వెళ్ళాలని ముప్పై రూపాయలు అడిగింది కదా, మా అమ్మ ఇవ్వేలేదు, అందుకని స్కూల్కి భోంచేయకుండా వెళ్ళిపోయింది.
రే, నువ్వు బయట వెళ్ళి నిలబడి ఎవరైనా వచ్చారంటే పరుగెత్తుకొచ్చి నాకు చెప్పు. వెళ్ళు వెళ్ళు.
ఏయ్, నువ్వు సరైన వాడివయ్యా. నేను ఇరవై పైసలు అడిగితే నువ్వు ఇవ్వేలేదు కదా. మా అక్క కోసం మాత్రం ముప్పై రూపాయలు దొంగిలిస్తావా?
సరే సరే, నేను నీకు యాభై పైసలుగా ఇస్తాను. కానీ నేను దొంగతనం చేసింది ఎవరికి చెప్పకే.
సరే.
వెళ్దాం పద.
మధ్యాహ్నం ఎన్ని గంటలకు వచ్చారా తమరు?
పనంతా పూర్తి చేసుకుని కరెక్ట్గా రెండు గంటలకు వచ్చేసాను.
ఆ తర్వాత బయటికి వెళ్ళనే లేదా?
అన్నం మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ తర్వాత నేను అసలు బయటికే వెళ్ళలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రూములోకి వెళ్ళి ఆ పెట్టి పక్కనే తలకాయ పెట్టి పడుకున్నాను అంతే. నువ్వు వచ్చిన తర్వాతే కదా నేను లేచాను.
అనుకున్నాను, డబ్బు కనిపించకపోతేనే అనుకున్నాను.
అయ్యయ్యయ్యో, నాకేం తెలియదు.
రేయ్, ఈ అన్యాయాన్ని చూసావట్రా?
ఏంటమ్మా?
డబ్బు లెక్క పెట్టి పెట్టానురా, ముప్పై రూపాయలు కనిపించట్లేదురా, ముప్పై రూపాయలు.
ఒరే ఒరే ఆనంద్, నువ్వే కదరా ఇందాక ఆ పెట్టిలో డబ్బులు తీసుకున్నా.
ఏంటన్నా ఆటలుగా ఉందా? నేను పొద్దున వెళ్ళి ఇప్పుడే కదా వస్తున్నాను. నువ్వే కదా మధ్యాహ్నం నుంచి ఇంట్లోనే. ఏంటన్నా పొద్దున బీడీలకు కూడా డబ్బులు లేవని నా దగ్గర పది పైసలు అప్పు తీసుకున్నావుగా. ఇక్కడ కట్ట బీడీ అగ్గిపెట్టెలు ఉన్నాయి, వీటికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
అది వచ్చి అది ఏమిటంటే అది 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 పాత లెక్కల్లో అది.
మాట్లాడకయ్యా, చేసేవన్నీ వెధవ పనులు, వాడి మీద ఎందుకయ్యా నింద వేస్తావు?
ఎప్పుడూ ఇంతేనమ్మా, రోజు సినిమాకి వెళ్ళడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంట్లో దొంగతనం చేయడం, ఆఖరికి ఆనందం నా మీదకి రావడం.
ఒరే ఒరే ఆనంద్, ఇది భగవంతుడే నిన్ను మెచ్చుకోడురా. ఒరే
ఏయ్, అసలు బుద్ధి లేదా నీకు? చిచి, మతి లేకుండా ఏంటా పని? అసలు నీ కళ్ళున్నాయా పోయాయా? చిచి, ఉదయాన్నే దీని మోహం చూశాను, అంతా నా కర్మ. లక్ష్మీదేవి అక్కగా పుట్టాల్సింది ఇక్కడికొచ్చి నా ప్రాణాలు తీస్తుంది. వెటకారంగా పైగా నవ్వు ఒకటి.
ఎవరదే?
అది నేనే నేనే. టైము ఐదు అయింది, అబ్బాయి ఇంకా రాలేదు. ఒకవేళ టీ కొట్టు దగ్గర ఉన్నాడేమో అని చూద్దామని పెడుతున్నానంతే. ఎవరు, సరోజేనా?
ఏ మాట్లాడకుండా టీ కొట్టుకెళ్ళలేవా?
పెడుతున్నా.
అమ్మా,
అయ్యయ్యో
అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? లక్ష్మీదేవక లక్ష్మీదేవక, నీకేమైనా మతుందా, చెడిపోయిందా? బుద్ధి జ్ఞానం లేకుండా రోడ్డంతా ప్యాడ్ నీళ్ళు పోసింది. లక్ష్మీదేవక లక్ష్మీదేవక, రోజు ఇలాంటి వెధవ పనిచేసి లోపలికెళ్ళి తలుపులేసుకుంటావా? ఏదో ఒకరోజు నువ్వు ఒంటరిగా నాకు దొరకపోవు, అప్పుడు చెప్తాను నీ పని.
అయ్యయ్యో పాపం.
అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? లక్ష్మీదేవక లక్ష్మీదేవక, నీకేమైనా మతుందా, చెడిపోయిందా? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? లక్ష్మీదేవక లక్ష్మీదేవక, నీకేమైనా మతుందా, చెడిపోయిందా?
ఏయ్ టీచర్,
ఇంతవరకు నేను చెప్పిన పాఠాన్ని మీరు శ్రద్ధగా విన్నారు కదా?
ఎందుకే నవ్వుతున్నావు?
ఏమే, లక్ష్మి వాళ్ళ అక్క ఎవరే?
ఏ లక్ష్మి? సినిమా యాక్టర్ లక్ష్మా?
అదే నాకు అర్థం కావడం లేదు. రెండు రోజులుగా ఆలోచిస్తున్నాను, ఏం అర్థం కావట్లేదు.
యారా, మీ అమ్మ పనికెళ్ళింది, వచ్చేసిందా?
లేదు.
ఏమిట్రా అది దాస్తున్నా?
ఏం లేదు నానా.
నిజంగా ఏం లేదా? ఏంట్రా అది పొగొస్తుంది, సిగరెట్టా? ఆనంద్, పది పైసల సిగరెట్ ఎక్కడ నేను అడుగుతానని దాచేసుకుంటున్నావా?
అలాంటిదేం లేదు నానా.
ఒరేయ్, డబ్బు వేళ ఉంటుంది, రేపు పోతుంది. మంచి మనసు ఉండాలిరా. ఒరేయ్, ఈ వేళ ఇది దాచిన వాడివి రేపు నాకు ముసలరికం వచ్చాక గంజి ఎక్కడ పోస్తావురా?
అయ్యో, నీకేం అర్థం కాదు నానా.
ఏమిట్రా అర్థం కానిది? ఊరంతరికీ తెలియాలని నీ పేరు వేసిన వాల్ పోస్టులు అంటిస్తే నా పేరు వేయరా అంటే కాదంటున్నావా?
ఇదేంటి నాన్న, కష్టపడి రాసేది నేను, నీ పేరు ఎందుకు వేయాలి?
ఒరేయ్, పలానా వాడి కొడుకు వీరభద్రరావు కొడుకు ఆనందాన్ని వేస్తే నష్టం ఏమొచ్చిందిరా?
నా వల్ల కాదు నాన్న, నన్ను కొంచెం రాసుకొని.
ఏమిట్రా పెద్ద నువ్వు రాసి చించేసింది? రెండో నాటకానికైనా నా పేరు వేస్తావా లేదా?
అరే రే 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 రే, ఏమండి మీ ఇద్దరికీ అసలు వేరే పనే లేదా?
ఎప్పుడు చూసినా తండ్రి కొడుకులు కొట్టుకోవడమేనా?
చూడు సరోజా, రాత్రంతా కష్టపడి నేను నాటకం రాయడం, ఈయన పేరు కూడా కలిపేయాలట.
మీరు రాసే నాటకంలో ఎవరి పేరు పెడితే ఏముందండి?
అలా చెప్పు.
ఖచ్చితంగా నీ పేరు మాత్రం వేయను, నీకేం మాత్రం రాసిలేదు.
ఏంట్రా పెద్ద రాశి, ఏది మన చేతుల్లో లేదురా. రే, లక్ష్మీదేవి అక్క కథ గురించి నీకు తెలుసట్రా?
లక్ష్మి వాళ్ళ అక్క కదా, అదేమిటండి?
చెప్తా విను సరోజా. అదేమిటంటే, ఒక పెద్ద మనిషి కొత్త ఇల్లు కట్టాడట. ఆ ఇంట్లో ఉన్న మనుషులందరినీ పిలిచి, మీరందరూ కూడా కొత్త ఇంటికి సాయంత్రం ఆరింటికి వస్తే చాలని చెప్పి, నేను ఒక్కడే రాత్రికి అక్కడ పడుకుంటానని చెప్పి, ఆ పని చేసేదాన్ని మాత్రం మూడు గంటలకే పంపించేయమని చెప్పాడట. వెంటనే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి ఆ పెద్ద మనిషి గురించి నానా రకాలుగానే మాట్లాడారు. అప్పుడు ఆ పెద్ద మనిషి వివరంగా చెప్పాడు, నేను వెళ్ళి పడుకుంటాను, ఆ తర్వాత తలుపు శబ్దం వినిపిస్తే ఎవరని నేను అడుగుతాను, నేనేనండి లక్ష్మిని వచ్చానని పని మనిషి చెబుతుంది, అలా చెబితే చాలా మంచి జరుగుతుందని నేను అందుకే చెప్పాను అని వివరించాడట. ఆ తర్వాత ఆ ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నారు. ఆ పెద్ద మనిషి వెళ్ళి తర్వాత పడుకున్నాడు. అదేవిధంగా తలుపు శబ్దం వినిపిస్తే ఎవరని అడిగితే నేనేనండి లక్ష్మి వాళ్ళ అక్కను వచ్చాను అని సమాధానం వచ్చిందట. ఆ సమాధానం విన్న వెంటనే ఆ పెద్ద మనిషికి గుండాకి చచ్చిపోయాడట.
ఏ
ఆ లక్ష్మి అనేదానికి ఆ వేళ ఒంట్లో ఆరోగ్యం సరిలేదట. అందుకని వాళ్ళ అక్కను పంపించిందట. లక్ష్మి యొక్క అక్క ఎవరు? ఒక అలక్ష్మి. మరి ఆ అలక్ష్మి ఇంట్లోకి వస్తే మంచిదవుతుందా?
లక్ష్మీదేవక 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 లక్ష్మీదేవక.
ఎరా పని అయిపోయిందా? ఎరా పని అయిపోయాక తిన్నగా ఇంటికి వచ్చావా లేదా అన్నట్టు లేకుండా ఆ టీ కొట్లో అసలు నీకేంట్రా పని? పని అయిపోతే ఇంటికి వచ్చామని లేకుండా ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడు. అసలు బాధ్యత అనేదే లేదు.
ఏంటన్నా మరీ ఇక్కడేనా?
రే, ఈ సమయంలో ఇక్కడెవర్రా చూస్తారు?
ఏంటన్నా నీకు వయసు వచ్చిందే గాని కొద్దిగా కూడా బుద్ధి పెరగలేదు.
రే ఏంట్రా నువ్వు తొందరగా వచ్చిందని ఇక్కడ పోసుకుంటే అది కూడా తప్పే. నీ ఇష్టం మాట్లాడుతున్నావు. సరే లోపలికి రారా.
ఓయ్ పార్వతీశం, ఓయ్ పార్వతీశం, ఇవ్వవయ్యా.
నా దగ్గర లేదయ్యా.
ఏ ఉంచుకునే లేదంటావేమిటయ్యా? ఈ సొరుగు తీసి చూడు, ఒక్క నయా పైసా కూడా లేదయ్యా.
నా దగ్గర లేదయ్యా, నీ పని నువ్వు చూడు.
నెలాఖరు రోజులయ్యా, వచ్చేవాడు లేడు, రావాల్సిన డబ్బులు లేవు. లేకపోతే నేను ఇంతలా బతిమాలుకుంటానంటయ్యా. రే రామ్మూర్తి, లేవరా. అయ్యగారి దగ్గర డబ్బులు తీసుకుని ఒకటి రెండు బీడీలు తీసుకుని తొందరగా రా.
ఓయ్ ఇవ్వయ్యా.
అయ్యో నా దగ్గర లేదయ్యా, టైలర్ నా దగ్గర లేదు.
ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకోవచ్చు, కానీ నీ దగ్గర మాత్రం డబ్బులు తీసుకోలేము. నువ్వు ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టవు కదా.
ఏమండి రండి, కూర్చోండి. ఏ లేవయ్యా, నువ్వు పెద్ద పోటుగాడు పేపర్ చదివచ్చాడు, పోవయ్యా. మోహన్ చూడు, కూర్చోండి. పోరా పో, పోకుండాను. ఆ తర్వాత
అది ఈ ప్యాంటుకి రెండో కుట్టు వేయగలరా?
పాత బట్టల? అయ్యయ్యో, అవి కుట్టేనే పది సంవత్సరాలైంది. నాకు కొత్త బట్టలు కుట్టడానికే తీరిక లేదు. ఈ ఏరియాలో మంచి టైలర్ అంటే ఈ కాళిదాస్ ఒక్కడే కదా.
సరే, నేను ఇంకో కుట్టు చూసుకుంటా.
అయ్యయ్యో, ఇలా ఇవ్వండి, ఏమన్నా అంటే పట్టులు లేచిపోతారు. ఇక మీద కొత్తవి తీసుకురండి.
సరేనండి. బెల్ ప్యాంట్లు కుడతారా?
ఏంటండి బెల్ ప్యాంట్స్? ఏనుకాల ప్యాంట్సే కదా, మూడు కాళ్ళ సైజులో ప్యాంటు కుడితే అదే బెల్ ప్యాంటు. తర్వాత ఏం తాగుతారు, టీయా కాఫీయా?
అబ్బే పర్వాలేదండి.
చాచా, మొట్టమొదటిసారిగా మీరు మా కొట్టుకొచ్చారు, మీరు ఏదో ఒకటి తాగపోతే నేను బాధపడతాను. ఒరే రామ్మూర్తి, సార్కో మంచి కాఫీ స్ట్రాంగ్గా తీసుకురా, ఒకే ఒక కాఫీ రోయ్. ఒరే, ఇందులో పెట్టిన ఐదు రూపాయలు కనపడలేదేంటి? అరే నువ్వు తీయమన్న సంగతి నాకు బాగా తెలుసు. అడ్డగాడిదలందరినీ కొట్టులోకి రానిస్తే ఇప్పుడు సారు మన గురించి ఏమనుకుంటారు? ఇంట్లో డబ్బులు ఉన్నాయనుకో, నే ఫర్లాంగ్ దూరం వెళ్ళి ఇక్కడికి వచ్చి
దానికే ఉంది, నేను ఇస్తానండి.
నా వల్ల మీకు అనవసరంగా శ్రమ. ఒరే రామూర్తి, తీసుకురా, వెళ్ళి రెండు కాఫీ స్ట్రాంగ్గా తీసుకురా.
కాఫీ టీ తాగమని చెప్పుండొచ్చుగా.
వాడి కాఫీ ఎందుకండి దండగా, పోరా. అరే అలాగే కత్తి సిగరెట్లు ఓ ప్యాకెట్ పట్టరా, అలాగే ఓ బ్లూ దారం కూడా పట్టరా రోయ్. ఒరేయ్, నైలాన్ బటన్స్ ఉన్నాయేమో అడిగి అది కూడా తీసుకునిరా. <laughs> ఇది చూడండి, అబ్బాయిని అస్తమాను బయటికి పంపిస్తే నా పని చెడిపోతుంది ఇక్కడ. కొత్త దారం వచ్చిన వెంటనే కుట్టేస్తానండి.
పాపం అండి, ఆ కుర్రోడిని కాఫీ టీ తాగమని చెప్పుండొచ్చుగా.
మీరు కొంచెం ఊరుకోండి, ఈ కాలం కుర్రోళ్ళని తక్కువ అంచనా వేయకండి. ఓయ్, సూది బెజ్జమంత చోటు ఇస్తే చాలండి, వాళ్లే ఆక్రమించి కూర్చుంటారు ఇక్కడ.
అక్కా, ఏ అక్కా, త్వరగా రావే.
ఎందుకురా అక్క అక్క నరుస్తున్నావు? నేను వస్తున్నాను అన్నాను కదా, వెళ్ళు అటెళ్ళు కూర్చో.
ఇదిగోనండి,
ఎంత ఇమ్మంటారు?
ఎంత ఇచ్చినా పర్వాలేదండి, మీరేం తక్కువ ఇస్తారా ఏంటి?
రెండు రూపాయలే మిగిలినట్టున్నాయి, చాలా?
చాలు.
సరే, నేను వస్తానండి.
సరేనండి. అస్తమాను వస్తూ ఉండండి, పాత బట్టలైనా పర్వాలేదు, మీ ఒక్కరికే కుడతానండి.